హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అరటికాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తా. ముందుగా టమాటా కూడా తీసుకోవాలి. అరటికాయల్ని సన్నగా ఉల్లిపాయ ముక్కలా కట్ చేసుకుని ఎల్లో వాటర్లో వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా చాప్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అంతే. ముందుగా
స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని సరిపడగా నూనె వేసుకోండి.
వేసేసుకుని మన ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని, ఉప్పు వేసేసుకుని కొంచెం లైట్గా దోరగా వేయించేసుకోండి. వేయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని తర్వాత మన అరటికాయ ముక్కలు కూడా ఉన్నాయి కదండి, అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుని అరటికాయ వేసిన తర్వాత తిప్పుతూ ఉండండి, ఎందుకంటే అంటుకుపోతుంది. కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. అరటికాయ ముక్కలు అనేవి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలని కంపల్సరీ, లేకపోతే మొత్తం అడుగును పట్టేస్తుంది. ఏంటో మరి అరటికాయకి అదొక ఏంటి వ్యాధి ఉంది, అంటే ఇక మూకుడికి కానీ ఇంకా దేనికైనా అంటుకుపోతుంది మనం తిప్పకపోతే. అరటికాయ ఉన్నప్పుడు కంపల్సరీ పెట్టేసి ఎక్కడికి వెళ్ళడం కుదరదండి, అది చాలా ఇబ్బంది కూడా. తర్వాత కొంచెం మగ్గిపోయాక టమాటా ముక్కలు కూడా వేసేసేయండి. వేసేసి మళ్ళీ తిప్పుతూనే ఉండండి. టమాటాలు వేసామని ఏమి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చెప్పాను కదా ఎందుకో ఆల్రెడీ అంటుకుపోద్దండి. ఆ తర్వాత కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోండి. కారం కూడా ఒకసారి తిప్పేసుకుని ఒక 2-3 సెకండ్స్ ఆల్రెడీ చూసారు కదండి, అంటుకుపోయి స్టేజ్కి వచ్చేస్తుంది. కొంచెం 2-3 సెకండ్స్ అయ్యాక వెంటనే వాటర్ వేసుకోండి. అంతే, ఎక్కువ వేసుకోకండి వాటర్ కూడా, ఎందుకంటే ఇది ఆల్రెడీ చెప్పాను కదా అడుగును పట్టేస్తుంది కాబట్టి సరిపడగా వేసుకోండి. మగ్గిపోయింది కాబట్టి కొంచెం చిన్న గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకుని అదంతా దగ్గరికి ఎగిరిపోయేదాకా చూసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అంతే అండి, ఎంత రుచికరమైన అరటికాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. నేను అస్తమానం అడుగుతున్నాను అనుకోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.